ఏముంది, ఇంట్లో కూర్చొని రా రిపోర్టులు రాసుకుంటున్నా.
ఏం రిపోర్ట్లు రోయ్?
రేపు ధర్మాచార్యుల సదస్సుకి శిక్షణకి వెళ్ళాలి నేను.
ఉమ్,
మూడు మండలాల రిపోర్ట్ రాయాలి నేను.
అదే ఏం రిపోర్ట్? రిపోర్ట్ అంటే ఏం రాయాలి?
రిపోర్ట్లు మాకు ఉంటాయి కదా, దేవస్థానం మూడు మండలాల్లో ఈ సర్వేక్షణ ఇవన్నీ ఉంటాయి కదా.
అవునరా, రిపోర్ట్ అంటే మామూలుగా ఏం రా దేనికి సంబంధించి రాయాలి, ఎలా రాయాలి నాకు అంటే గుడి మీద ఎలా రాయాలి ఏంటని. గుడి మీద వ్యక్తులు,
గుడి గుడి మీద మళ్ళీ గ్రామాల్లో ప- కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, ఎంత ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని అలా ఎంత అందులో హిందువులు ఎంతమంది ఉన్నారు.
ఉమ్, క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, ఆ, అంతేనా?
అదే హిందువులు ఎంత, ఉమ్, ఒక డేటా ఉంటుంది మా దగ్గర.
ఆ, ఇప్పుడు ఏం చేస్తారా ఈ హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ డేటా కలెక్ట్ చేసి?
అది మన రిపోర్ట్ మన దగ్గర ఉండాలి కదా.
జనరల్గా అసలు ఏం చేస్తారని?
ఎవరికి ఇవ్వం, మా దగ్గర ఎంతమంది హిందువులు ఉన్నారని చెప్తాం కదా.
ఉమ్, అంటే ఇంతమంది పాపులేషన్ లో ఇంతమంది హిందూస్ ఉన్నారు, ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, మిగతా క్రిస్టియన్స్ ని ముస్లిమ్స్ ని ఎలా హిందూలో మార్చాలనా?
అంతే అంతే అంతే.
ఏదో నువ్వు ఎవరో ఫోన్ చేసి బెదిరించావంటే ఏంట్రా?
నేనేమైనా బెదిరించానురా?
పాస్టర్లు గారు, నేను పాస్టర్ గారు నీకు ఫోన్ చేసి బెదిరించావా నన్న?
లేదే, నేను ఎవరికి ఫోన్ చేయలే.
మరి ఎవరో పెద్ద వార్త ఒకటి నడుస్తుంది, ఆ, పేరు చెప్పట్లే వాళ్ళు. హిందూ ధర్మకర్త, హిందూ ఆ, హిందూ సిద్ధాంతం సంబంధించిన వాళ్ళు ఎవరో ఆ, ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరించారు అని చెప్పి ఏదో వార్త నడుస్తుంది, వాళ్ళు చూసావా?
ఎక్కడ?
ఉమ్, సెంటర్లో, జంక్షన్ సెంటర్లో జనాల్లో ఒక టాపిక్ నడుస్తుంది.
ఆ,
నాలుగు రోడ్లు కోడల్లో ఫ్లెక్సీ తీసారంటే ఎవరు?
అపర్ణ ప్రసాద్ గారు తీపిచ్చారు.
ఎవరిది?
అపర్ణ ప్రసాద్ గారికి మేము ఫోన్ చేసాం, మేము ఎవరికి ఫోన్ చేయలే, డైరెక్ట్ గా ప్రసాద్ గారికి ఫోన్ చేసాం.
అప్పన్ ప్రసాద్గా?
ఉమ్, బాబు రేపు పొద్దున పండగ ఉంది కదా, మనది అయోధ్య పండగ ఉంది కదా, మీరు గుడి ఎదురుగా వాళ్ళ పాటలు పెడితే మేము సార్ మీ కమిటీ వాళ్ళు మన కమిటీ వాళ్ళు ఏం చేస్తారు సార్ అని అడిగాం.
ఆ,
నేను తీపిచ్చేస్తాను నేను తీపిచ్చేస్తానమ్మా, నేను ఆ, తీపిచ్చేస్తాను అన్నారు.
ఆ,
ఫోన్ ఆ సాంబయ్యకి ఫోన్ చేయించి తీపిచ్చేశారు.
ఉహు.
నేను డైరెక్ట్గా ఇక్కడ కమిటీ వాళ్ళకే ఫోన్ చేస్తున్నాను, నేను ఎవరికి చేయను.
ఈ కమిటీ వాళ్ళు ఎవరు? అప్పన్ ప్రసాద్ కమిటీయా ఈ- దీనిలో? ఏ, ఆనంద్ ఆనంద్ శంకర్ కమిటీయా?
ఆ, అనిల్ గుడికి భూ భూషణ్ గారు భూషణ్ గారు అపర్ణ ప్రసాద్ గారు.
ఉమ్, నువ్వు ఫోన్ చేసావా?
ఎందుకని నేను చేసా డైరెక్ట్గా.
ఉహు.
నేను వాళ్ళకి నాకెందుకు, వాళ్ళకి నాకెందుకు, డైరెక్ట్గా గుడి ఎదురు పెట్టకూడదు. నేను డైరెక్ట్ గుడి వాళ్ళని అడుగుతున్నా, వాళ్ళకి గుడి వాళ్ళకి తెలుసు ఎందుకు పెట్టకూడదని తెలుసు వాళ్ళకి.
ఆ. అవును, గుడి ఎదురుగా ఎక్కడ ఉంది? నేను చూడలేదులే.
గుడి ఎదురుగా ఇప్పుడు మన సీతారామాంజనేయుల గుడి ఉంది కదా, మనకి టీ తాగుతాం మనం, అక్కినేని ఫణి టీ తాగుతారు కదా.
అవును. ఆ, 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 మూల కార్నర్ లో, నూజివీడు కార్నర్, విజయవాడ రోడ్డుకి నూజివీడు కార్నర్.
ఆ, అవును అవును, కార్నర్లో పెట్టకూడదు, అక్కడ పెట్టకూడదు, నూట యాభై మీటర్ దూరంలో పెట్టకూడదు.
ఆ, ఆ. నూట యాభై మీటర్లా? ఎంత ఉంటుంది అది?
ఉం.
అక్కడికి ఎంత దూరం ఉంటుంది సుమారు?
కనీసం వంద కూడా ఉండదు, ఇంకా దగ్గరలో ఉంది.
ఉహు. అదేంట్రా ప్రతి సంవత్సరం వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటానే ఉంటారు కదా చాలా మంది. మనం ఇదని కాదులే అంటే.
తెలియక కావాలని అది అది సెంటర్ పాయింట్ ఆంజనేయ స్వామి గుడి ఉంది తెలుసు అందరికి.
ఆ,
అటుపక్క ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇటుపక్క ఆహ్, సీతారామం గుడి ఉంది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఎదురుగా.
ఆ, ఆ,
రెండు గుళ్ళున్నాయి. ఫేమస్ కదా! ఆ గుడి దగ్గర పెట్టకూడదు కదా! అది మన సిద్ధాంతం కోసం ఉదా ఉదాహరణకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన సిద్ధాంతమే అది. నేను నువ్వు రాసింది నేను రాసింది కాదది.
అదేలే. ఉమ్, కాదులే, నాకు మామూలుగా అడుగుతున్నాలే.
ఇప్పుడు నే నువ్వు రాసింది నేను రాసింది కాదు. అంబేద్కర్ గారు రాసిందే ఫాలో అవుతాం మేము. అది అందరూ అందరూ ఫాలో అవ్వాలది.
ఉమ్, ఉమ్. అంటే నే నే- నేనేది ఏంటంటే, నేను హనుమాన్ జంక్షన్లో పుట్టాను కాబట్టి ఈ రోజు వరకు అక్కడ చాలా మంది పెట్టారు, ఇదేని కాదులే, వేరే వేరే కూడా పెడతారు కదా.
అది ఓన్లీ గుడి గు గుడి అది ఎప్పుడు జరుగుతూనే ఉంటదది. అది ఎప్పుడు జరుగుతూనే ఉంటదది గొడవ.
ఎవరు అంటే ఖాళీగా ఉన్న ప్లేస్ అది, ఎవరు ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటా ఉంటారులే అక్కడక్కడ.
ఆ! ఆ!
ఆ, అలా అదే లెక్కలు అక్కడ కూడా పెడుతున్నారు.
ఎందుకు? అంతే. అసలు అదొకటే కాదు.
ఆ,
దేవాలయం ఒకటే కాదు. బడి దగ్గర కూడా పెట్టకూడదు.
ఆ, అదే మా
రాజ్యాంగం రాజ్యాంగంలో ఏం రాశారంటే బడి గాని, గుడి గాని, అంగన్వాడీ స్కూల్ గాని ఎదురుగా ఏమి పెట్టకూడదు.
ఉమ్,
ఊరు బయట పెట్టుకోవాలి.
ఉమ్,
అని ఆల్రెడీ క్రిస్టియన్స్ ఏరియాలో ఉన్నవాళ్ళు పెట్టుకోవాలి. అక్కడ మత ప్రచారం చేసుకోవాలి.
ఉమ్,
గుడి ఎదురుగా పెడితే ఎలా ఉంటది? సెంటర్ అంటే అది సెంటర్ అంటారు కదా!
అదే
ఆ సెంటర్ అంటే అక్కడ సెంటర్‌లో దేవాలయం ఉందిగా.
అదేలే.
అది మామూలు గుడి కాదుగా. ఎప్పటి నుంచో పురాతన నుంచి మన తాత తాతల నుంచి ఉందా లేదా అది?
ఉమ్,
ఉ- నేను ఇప్పుడు కొత్తగా గుడికి కలిసింది కాదు అది.
అదేలే.
కొత్త గుడి అయితే సర్లే కొత్తగా జరుగుతుందిగా అనుకుంటాం మనం.
మరి అవును, ఆ ఆ ఫ్లెక్సీ ఎవరిది అది?
తీశారుగా ఇప్పటివరకు ఏంటంటే ఇప్పుడు తి- పండగ ఒక అయోధ్య ముందే తీశారు.
ఆహా, అసలు ఫ్లెక్సీ
ఏమో నాకు తెలదు. మొన్న ఫోన్ చేస్తే చూసాను నేను. ఫోన్ వెంటనే చూసి సార్ ఇలా పెట్టారు సార్ అన్న. ఆ, సరే నేను
కాదురా, ఫ్లెక్సీ ఎవరిది అంటున్నది? హిందూసా ముస్లిం? అది క్రిస్టియన్ క్రిస్టియన్సా ముస్లిమ్స్ దా?
క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ది
క్రిస్టియన్స్ దా?
ఉపవాస ప్రార్థన అంటారు.
ఉహుం, ఉమ్,
మనకి అవన్నీ మన కింద పేరు కూడా చూడాలి ఎవరిదో. ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి.
ఉమ్,
ఎదురు గుడి ఉంది చూశాను అంతే.
ఉమ్,
చూసి ప్రసాద్ గారికి ఫోన్ చేశా.
ఉమ్. ఇప్పుడు ఆయన తీపిచ్చాడు అది.
ఉమ్.
అవును, చర్చి వాళ్ళకి చెప్పి తీపిచ్చారా, ఆయన సొంతంగా తీస్తాడా?
ఎ- ఎవరో ఫోన్ చేశారంట. నా సాంబయ్య నేను సాంబయ్యకి ఫోన్ నేను సాంబయ్యకి ఫోన్ చేస్తానయ్యా అన్నారు.
ఉమ్,
ఫోన్ చేస్తే నేను సరే నేను తీ- నేను తీపిస్తానయ్యా, నేను ఫోన్ చేసి ఎవరైనా సాంబయ్యతో ఫోన్ చేసి తీపిస్తామని అన్నారు. అంటే గుడి గుడి ఫోన్ చేసి ఉంటారు ఇక.
ఉమ్. ఉహు, అలా కదరా, నేను ఫ్లెక్సీ తీయడానికి ఇప్పుడు సపోజ్ నా ఫ్లెక్సీ ఉందనుకో, నాకు ఫోన్ చేసి బాబు నీ ఫ్లెక్సీ తీసేయని చెప్ప చెప్తారు కదా, అలా చెప్పారా అని.
ఆ, చెప్ అలాగే చెప్తారు. ఇంకేం మీ- మీ- మేమైతే తీయంగా, మేము టచ్ చేయంగా.
ఆ, మరి వాళ్ళు అలా చెప్పలేదు అనుకుంటా కదా, అదే అడిగేది ఇప్పుడు నేను, గొడవ జరుగుతుంది ఏంట్రా అని.
ఫ్లెక్సీ ఎవరు తీశారంట అది?
సొంతంగా ఎవరో పీకేశారంట, దాన్ని తీసి పారేశారంట.
నాకు తెలియదు అయితే. తీపిచ్చారు, తీపిస్తాకే తీపిచ్చారు.
కాదు, తీపిచ్చిన కేసు పెట్టారు పోలీస్ స్టేషన్ లో. అలా కూడా ఇంకోటి ఏంటంటే, గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, హిందూ ప్రచారకర్తలు ఎవరో బెదిరిస్తున్నారు ఫోన్లో, ఆ, అది ఆ, క్రైస్తవ దేవాలయ క్రైస్తవ ఆ, ఫ్లెక్సీలు ఉంచుకో ఉండకూడదు అవి మీకు తెలియదు అని బెదిరిస్తున్నారండి అని చెప్పి, ఆ, మాకు తెలియకుండా మా మా ఫ్లెక్సీలు తీసి పారేశారని చెప్పి ఎవరో గుర్తున్న వ్యక్తులు తీసి పారేశారని చెప్పి ఆ, ఒక ఆ, స్టే ఒక- అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు క్రైస్తవులు అందరూ కలిసి పో- ఉందట, ఆ, పోలీస్ స్టేషన్ దగ్గర.
ఆ, తీ ఆ, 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 హ్మ్. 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 హుహుహు. నాకైతే తెలీదయితే.
ఉమ్.
నాకైతే తెలీదు.
అందుకే ఫోన్ చేసి అసలు నువ్వు ఏం చేసావేంట్రా బాబు తెలుసుకుందాం.
నేనెందుకు తీసుకుంటాను, అసలు టచ్ కూడా చేయను కాని. మేము ఓన్లీ చెప్ప
ఆ, ఫోన్ ఫోన్ అయితే చేసావు ఎవరికి? అప్పన్న ప్రసాద్ గారికి.
నేను ఫోను చేశాను. ఇలా పెట్టారు సార్ అన్నా.
ఆ,
అది.
అదేలే. ఇప్పుడు అంటే ఈ రోజు పర్టికులర్ గా ఫోన్ చేయడం కారణం ఏంటి?
ఆ!
నిన్న మొన్న ఫోన్ చేసావా? ఎప్పుడు ఎప్పుడు చేసింది?
అదెప్పుడు అది పెట్టింది ఇది ఆహ్, పండగ ముందు. ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై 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 ఇరవైనా అంతేలే. తెల్లారితే పండగ.
ఆ,
ఆహ్, శనివా ఇరవై ఒకటిలో ఆదివారమే అనుకుంటా.
ఆ,
అది. నేను తీపిచ్చేత్తానమ్మా అన్నారు. ఎవరు తీశారో తెలీదు నాకింకది. తెల్లారి చూస్తే లేదు. సంతోషం హ్యాపీ అనుకున్నా.
ఆహా,
ఆ!
అదేలే.
హ్మ్.